హలో అండి, welcome back to our channel. నేను మీ మల్లిక. ఈరోజు మా హోటల్లో ప్రతిరోజు చేసే మిరియాల రసాన్ని మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మీరు ఈ రసం కనుక చేశారంటే ఇంట్లో కూరలన్నీ పక్కన పెట్టేసి ఈ రసంతోనే అన్నం తింటారండి. అంత బాగుంటుంది ఈ రసం. మా హోటల్లో అయితే వీటిని గ్లాసుల్లో పోసుకుని మరీ తాగుతారండి ఈ రసాన్ని. లేట్ చేయకుండా దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దానికంటే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. మీరు ఏ గిన్నెలో అయితే రసాన్ని పెట్టాలనుకుంటున్నారో ఆ గిన్నె తీసుకొని దాంట్లోకి లీటర్ వరకు వాటర్ పోసుకోండి. ఒక చిన్న మీడియం సైజు టొమాటోని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. మీడియం సైజు ఉసిరి సైజ్ అంతా చింతపండును కూడా వేసుకుందామండి. దీన్ని ఏమీ నానబెట్టాల్సిన అవసరం లేదు, ఈ విధంగా వేసేసుకోండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని దీనిని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ మొత్తాన్ని కూడా బాగా మరగనివ్వాలండి. ఇవి మరిగే లోపల మనం రసం పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోండి. మిరియాలు ఇంతకంటే ఎక్కువ వేయకండి, ఘాటు ఎక్కువైపోతుంది, సరిపోతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. పెద్ద అయితే చూసి వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా వద్దండి, ఈ విధంగా బరకగానే ఉండాలన్నమాట రసం పౌడర్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఈ రసం కూడా మనకి చక్కగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. నేనైతే ఇక్కడ రాళ్ళుప్పు వాడుతున్నానండి, మీకు కావాలంటే సాల్ట్ ఉప్పు అయినా వాడుకోవచ్చండి. దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న రసం పౌడర్ మొత్తాన్ని కూడా వేసుకుందామండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఈ రసాన్ని మరొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి. ఇది మరిగే లోపల మనం దీనికి పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి. దీంట్లోకి కొంచెం ఫ్రెష్గా ఉండే కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ వేసుకోవాలండి. రసంలో ఇంగువ ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో దించేటప్పుడు ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, మనకి ఈ పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపునంతా కూడా పక్కన పెట్టేసుకుందామండి.
రసం కూడా చక్కగా మరిగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి ఫ్రెష్గా ఉండే కొత్తిమీర కొంచెం వేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు కూడా వేసుకోండి. దీంతో పాటే కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు అక్కడక్కడ పచ్చి కొబ్బరి తురుము తగులుతూ చాలా బాగుంటుంది. మా హోటల్లో అయితే మేము కొంచెం వేస్తామండి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిరియాల రసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ సింపుల్ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.